మీరు డౌన్ అవుతుంటే కొంతమంది హ్యాపీ ఫీల్ అవుతారు, అది కాకుండా ఏ కూరి అర్థమైంది, ఇంకా జలాంచాలా అర్థమైందా?
ఇక
ఇప్పుడు మేము ఒక వీడియో ఏదైనా చేద్దాం అనుకున్నా కూడా ఎవరు కూడా లేరు మాకు వెనకాల బ్యాక్ సపోర్ట్. ఏం చేయాలా? ఇగో ఈ ఇల్లు, ఇక నెక్స్ట్ అలా తల్లిల్లు, ఇవన్నీ మాటలు ఎట్లుంటాయి తెలుసా? కొన్ని మనుషుల్ని చంపేసే మాటలు ఉంటాయి.
వాళ్ళు కూడా ముందే చూస్తే వీళ్ళకి ఏదో టీప్ టాప్ తయారవుతారు, మంచిగా. మా లోపల ఉన్న బాధ మాకు మాత్రమే తెలుసు.
అబ్బా వద్దురా మాకు ఇది వద్దు, ఏదో ఒక పని చేసుకొని నాలుగు ముద్దలు తిన్నా మంచిగా ఉందాం ఇంట్లో వెళ్తున్నాను గమ్మున అయిపోయినాం. నిజం చెప్పాలంటే ఆ వచ్చిన యూట్యూబ్ పైసలు హాస్పిటల్ తప్ప ఇంకా దేనికి కాలేవు మాకు.
So welcome back to Harika Spandana channel. ఇవాళ వీడియో ఏంటంటే, సో ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా ఇలా ఛానల్లో ఒక్క వీడియో పడతలేదు. అండ్ మా ఛానల్ గిట్ట చూసి రియాక్ట్ అవుతలేరు. ఎవరన్నా ఫోన్ చేస్తారా అనుకుంటే ఫోన్ గిట్ట చేస్తలేరు. అసలు యూట్యూబ్లో ఏమవుతుంది వీళ్ళకి తెలుసా తెలియదా ఏం అర్థమవుతలేదు. అసలు వీడియోలు గిట్ట చేస్తలేరు. అసలు ఏంది ప్రాబ్లం ఏంది అవన్నీ కనుక్కుందాం ఒకసారి. ఓ బయటికి వెళ్ళారుగా అక్కలు, ఏడికెళ్ళారు మహారాణిలు, ఏమైంది మీకు అసలే? బ్యాగ్ ఎందుకు వేసుకోరు?
వీడియోలు ఏం పెడుతున్నావు అయ్యా నువ్వు? అన్ని పని చేసి చూస్తున్నాం మేము.
ఎందుకు అసలు యూట్యూబ్ చూస్తలే
పని చేయి నడు.
ఎవరిది యూట్యూబ్?
ఎందుకు చూస్తాం మా
మీరు?
ఎవరి యూట్యూబ్?
మావి ఎవరు వీడియోలు చూస్తలే, అందుకేనా ఏం రియాక్ట్ అవుతలే వీళ్ళు.
నేను ఆయన కాలేజ్ పోతున్నా, బిజీ బిజీ.
చూస్తే అప్పుడు ఉంటుందేమో నాకు తెలిసి.
అందుకే ఏం చేయం కానీ కరెంట్ చేసిండు
ఏం చేస్తున్నావు? ఏం కట్ట
ఏం చేయలే కానీ కాదు, ఫస్ట్ మీరు ఎప్పుడు ఎందుకు వీడియోలు వేస్తలే?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
చేయబుద్ధి అయితలేదు.
వీడియో బంద్ చేయగా, మనం కావాలంటే తర్వాత మాట్లాడు.
కాదు అరే బంద్ చేస్తే కాదు, ఇగో ఇగో నీకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది, ఈమెకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది.
మళ్ళీ అన్నీ ఎందుకు ఎప్పుడు వాళ్ళకి
ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పేరు ఇచ్చిండ్రు, దాన్ని ఉపయోగించుకోవాలా మీరు? ఏంది ఇట్లా మొత్తం పాడేసుకుంటే ఏంది డౌన్ అయిపోతారా?
నువ్వే చెప్పాలా?
మనం ఇక
అయ్యా నేనే చెప్పాలా అంటే నేను చేస్తున్నా బాయ్, నేను డే బై డే చేస్తున్నా, నాది నేను చేస్తున్నా.
అసలు నిజంగా చేస్తున్నావా? మేము ఓపెన్ చేసి చూడలేము.
మళ్ళా మళ్ళీ చూడాలా, మళ్ళీ చూస్తే అది తెలుస్తుంది.
అట్లా మేము యూట్యూబ్ ఓపెన్ చేయక దగ్గర దగ్గర ఒక
15 డేస్ ఆరామ్సే 15 డేస్ అవుతుంది.
నరేష్ గాడు ఎవరి మీద డిపెండ్ కాడు, ఈ నరేష్ గారు ఎవరి మీద డిపెండ్ కారు, మీరు కూడా డిపెండ్ కాకుర్రి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటేనే ముందు పోతారు. కావాలంటే మేము కూడా వస్తాం అంటున్నాం కదా, మీరు ఒక్క కాల్ చేస్తలేరు వీడియో చేస్తామంటే అసలు ఏంది, అసలు ఏం అర్థమవుతలే.
అదే ఇక మేము అందుకనే ఇగో మేము కూడా
గంగు ఏమో గంగు గంగు చేస్తుండు, మీరు కూడా చేసుకోవాలి కదా.
మేము ఉన్నామా లేమా అని కూడా ఎవరికి తెలియదు, అట్లా ఉండాలనుకుంటున్నాం మేము. మేము ఉన్నామా లేమా అని చెప్పి అట్లా అనుకోవాలి అందరు, అట్లా తెలియకుండా ఉంటున్నాం.
అట్లుంటే మర్చిపోతారు కొన్ని రోజులే ఇక మళ్ళా.
పోనీ
పోనీ మరి ఏం
అరే ఇగో
మర్చిపోని
చేస్తాం ఇక?
మీరు డౌన్ అవుతుంటే కొంతమంది హ్యాపీ ఫీల్ అవుతారు, అది కాకుండా ఏ కూరి అర్థమైంది, ఇంకా జలాంచాలా అర్థమైందా?
నీకు అర్థమైతలేదు.
జలాంచాలంటే మాకు ఫస్ట్ థింగ్ మాకు ఒక కరెక్ట్ సపోర్ట్ లేదు నరేష్, అందుకే
మాకు అట్లాంటి బుద్ధులు లేవు పోని.
అరే ఎందుకు సపోర్ట్ లేదు?
చేయలేకపోతున్నాం.
ముగ్గురం ఉన్నా నేను కూడా చేస్తా అంటున్నా కదా.
ఇగో నీది నువ్వు చేసుకుంటావు, ఆయన ఆయన చేసుకుంటాడు.
అరే మీరు ఫోన్ చేస్తలే కదా, మీరు ఫోన్ చేయగానే వస్తున్నారా అన్న నేను, మీరు చేస్తలేరు.
ఇక వద్దు సరే, ఇగో అది బంద్ చేయి, మళ్ళీ ఎందుకు బంద్ చేయి? మేము ఇన్ని రోజులు వీడియోలు పెట్టలే, మళ్ళీ ఇప్పుడు సడన్ గా పెడితే ఎందుకు?
ఇగో బంద్ చేస్తే కాని పని ఇది కాదు, బంద్ చేస్తే కాని పని.
పెట్టు పెట్టుడు ఇదేనా?
మీరు వీడియో లేరు బెస్ట్.
దానిక పోదాము,
ఏడిపోతారు ఇప్పుడు? ఏడిపోతారు చెప్పు.
ఏమని తింటాను పోతున్నాం, ఇదే డ్యూటీ
ఎందుకు
నేను పోతుందిగా
అయిపోయింది. ఈమె మా ఇంటికి వస్తుంది, నేను వీళ్ళ ఇంటికి పోతున్నా.
ఏ ట్యూషన్ గిట్ట చెప్తురా ఏంది? పైసలు ఎట్లా వస్తున్నాయి మీకు?
ట్యూషన్ కాలేజ్ పోయి చదువుకుంటున్నాం రా అయ్యా.
ఏం ఫైల్ నమ్ముతావా? మా అకౌంట్లల్లో తిప్పి తిప్పి కొడితే 100 రూపాయల కంటే ఎక్కువ కూడా ఉంటలేవు ఈ మధ్య.
అరే ఇగో ఇట్లనే ఇగో ఇదే పని చేసుకొని బతకాలి ఇక 9 to 9 అట్లయితే సెట్ అవుతుంది.
పోనీ ఏదో ఒక పని అన్న చేసుకుంటాము అని
పని అన్నా చేసుకుంటాం, ఏముంది ఇప్పుడు కొన్ని రోజులలో ఇక ఒక 2-3 నెలలు అయితే మేబీ పని చేసుకుంటాం మేము. మళ్ళీ అది కూడా వచ్చి ఇట్లనే పట్టుకొని చూడు, వీడియో పెట్టుకొని చూడు, డ్యూటీ పోతున్నాం చేసుకుంటాం.
మేము హారిక స్పందన డ్యూటీ పోతురంట అని చెప్పి గమ్మున అయిపోతుంది.
అరే మీరు ఎందుకు ఇట్లా చేంజ్ అయిపోయారు? ఎవరేమైనా అన్నారా ఏంది?
ఎవరు ఎందుకంటారు
ఎవరేమో
మళ్ళీ ఎందుకు భయపడుతురు?
మమ్మీ?
లేదు,
ఇగో సరే
కాదు,
భయం పడతలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో
వీడియోలని కాదు,
ఇంతకుముందు స్పందన హారిక అంటే ఒక భయం ఉంటుండే, ఇప్పుడు ఆ భయం గిట్ట లేదరా నాయన, వీళ్ళు వీడియోలు వేస్తారని కొంతమంది అయితే భయపడుతుండే.
భయం పడతలేం.
ఈమె వీళ్ళు ఎందుకు ఇట్లా ఏంది ఏంది రీజన్ ఏంది చెప్పుర్రి.
సరే ఇటును ఇగో మాకు కరెక్ట్ సపోర్ట్ లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము ఇద్దరం అమ్మాయిలం అయిపోయినాం, అమ్మాయిలం అయిపోయినాం. ఇప్పుడు మేము ఒక వీడియో ఏదైనా చేద్దాం అనుకున్నా కూడా ఎవరు కూడా లేరు మాకు వెనకాల బ్యాక్ సపోర్ట్. ఏం చేయాలా ఎంత ఇప్పుడు?
ఇప్పుడు ఎగ్జాంపుల్
సరే సరే నరేష్, ఇగో
అరే నాకు ఫోన్ చేస్తే నేను వస్తా కదా.
ఇప్పుడు
ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళు ఉంటే ఒకళ్ళని మేము డిస్టర్బ్ చేయదలుచుకోలేము. ఏమంటారు ఇప్పుడు? సరే ఫ్యామిలీ అనుకున్నాం, ఫ్యామిలీ ఎన్నిసార్లు అని రోడ్డు మీదకి వస్తారు? ఇప్పుడు వాళ్ళకి పనులు ఉండవా? ఒక్కోసారి వస్తారు, 2 సార్లు వస్తారు ఫ్యామిలీ అంటే కూడా.
ఇప్పుడు వాళ్ళకు కూడా హెల్త్ ఒక్కోసారి మంచిగా ఉంటుంది, ఒక్కోసారి మంచి. వాళ్ళని కూడా మేము ఇబ్బంది పెట్టలేము, ఆ మమ్మీ చెయ్యు, ఆ డాడీ చెయ్యు అని ఇబ్బంది పెట్టలేము.
ఇక వాళ్ళకి ఇంట్లో పనులు వాళ్ళకే సరిపోతాయి. ఇప్పుడు మాతో మా తగ్గట్టు తిరగాలని అంటే ఇగో మళ్ళీ అదొక పేరు, ఇక బయట జనాలు ఎట్లా మాట్లాడుకుంటారు, ఇగో ఈ ఇల్లు, ఇక నెక్స్ట్ అలా తల్లిళ్ళు, ఇవన్నీ మాటలు ఎట్లుంటాయి తెలుసా? కొన్ని మనుషుల్ని చంపేసే మాటలు ఉంటాయి.
వాళ్ళు కూడా ముందే
కాదు మీ మమ్మీ మీ ఇద్దరు మమ్మీ అప్పుడు సపోర్ట్ చేస్తాం అది ఇది అన్నారు కదా.
అరే ఇప్పుడు కూడా ఉన్నారు.
ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తుండ్రు మాకు. మాకు ఎవ్వరు సపోర్ట్ చేసుకోకుండా వాళ్ళు చేస్తుండ్రు.
ఇప్పుడు మా అక్క పెళ్ళి, ఇప్పుడు మా మమ్మీ ఆ పనులన్నీ చూసుకుంటారు ఇంట్లో వాళ్ళంతా. ఇప్పుడు వీళ్ళ మమ్మీకి హెల్త్ బాగాలేదు.
సరే
నాడు చాయ్ తాగుకుంటాం, అటు పోదాం దాయిటనా
చాయ్ రావద్దాం దా.
ఏడా ఏడ చాయ్ తాగుతావు?
దా.
కాదు ఫస్ట్ క్లారిటీ ఇయ్యుర్రి, మీరు ఏం చెప్పండి చేయండి. సడన్గా వీడియో బంద్ చేస్తే
ఎందుకు బరువు అవుతుంది మీరు?
ఇగో మా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ వల్ల మేము చేస్తలేము, మాకు కరెక్ట్ సపోర్ట్ లేక.
ఎట్లా ఏం అర్థమవుతుంది ఎవరికి? అయ్యో మా ఇంట్లో గిట్ట ఉన్నాయి, అర్థమైందా?
నరేష్
ఇది మా పని కావాలి, మా పని లేక చేసుకుంటూ పోతున్నాం. అరే ఏమైనా ఎవరిది ఏమైనా మీ పని మీరు చేసుకుంటే అయిపోతుంది కదా.
ఇగో మాకు కాందని ఇట్లా లేదు, మా కింద పన్నోళ్ళు గిన్నోళ్ళు ఎవ్వరు లేరు మాకు చేసేటోళ్ళు.
అరే
ఇప్పుడు మా ఇంట్లో పనులు మా మమ్మీ మా డాడీ.
సరే ఇద్దరం వేద్దాం అనుకుందాం, ఇద్దరం ఏం చేస్తాం, ఇప్పుడు పోతున్నాం అది ఇది ఇది ఎంతమంది చూస్తారు ఇక. అందుకే మాకు కూడా చూస్తారో లేదో అన్నట్టు మాకు కూడా ఒక చిన్న భయం అయిపోయింది. అందుకనే ఇక అప్లోడ్ చేస్తలేం.
ఏ చూస్తారు పబ్లిక్, మన పబ్లిక్ అట్లా ఉండరు, ఏది పెట్టినా చూస్తారు. వాళ్ళకి మనం ఇది ఇవ్వాలి, ఇజ్జత్ ఇవ్వాలి.
ఇక ఎవరు వాళ్ళు అయిపోయారు, ఎవరు వాళ్ళు సపరేట్ వాళ్ళ వాళ్ళు చేసుకుంటుండ్రు, ఎవరు వాళ్ళు చూసుకుంటారు. మేము కూడా అట్లా మాది మేము చూసుకోలేకపోతున్నాం, అంత ఎందుకో ధైర్యం వస్తలేదు.
నీకు అన్నీ అదే వీక్నెస్ పాయింట్ అయిపోయింది.
ఆయన ఎవరు వాళ్ళు ఇగో
ఎవ్వరు లేరు మేము చేయలేము అంటే కాని పని. ఇగో నాకిట ఎవ్వరు లేకుండే, నేను ఓనా పట్టుకొని చేస్తున్నా. ఎందుకు చేస్తున్నా? కొత్త టీం క్రియేట్ చేసుకున్నా. అరే మీరు కూడా ఇయ్యరు భయ్, ఏమవుతుంది? కావాలంటే మేము అందరం సపోర్ట్ చేస్తాం అంటున్నా కదా. నేను కూడా ఉంటా, పోయే వాళ్ళు పోతారు, పోనీ
ఇగో ఎన్ని రోజులు చేస్తావు నరేష్ నువ్వన్నా? ఇగో అట్లా చాలా ఇగో నమ్మడం చాలా మటుకు నమ్మేస్తాము.
చేస్తా నేను, బరాబర్ చేస్తా, ఎప్పటికైనా చేస్తా నేను.
నెల చేస్తావు, రెండో నెల నీకు అనిపిస్తుంది అరే ఎందుకు అబ్బాయి నేను ఇలా దాంట్లో చేసేది.
నేను ఎప్పుడు అట్లా అనుకోను, నేను ఎప్పుడు అట్లా అనుకోను. వేరే వాళ్ళు అనుకుంటారేమో కానీ నేనైతే ఎప్పుడు పిలిచినా వస్తాయి వీళ్ళు.
ఏ
ఇంకోటి ఇక మేము సొంతంగా
కానీ ఇంకా నేను వెయిట్ చేస్తా, వీళ్ళు ఎప్పుడెప్పుడు పిలుస్తారా రా బే పోదాం షూట్కి అది అని.
ఇది మాత్రం నిజం.
నిజం
ఎందుకంటే ఇప్పుడని కాదు, ముందు నుంచి అన్న నరేష్ ఎట్లా అంటే మాట్లాడినా మాట్లాడకపోయినా
కానీ వీళ్ళే
పోయి కలుస్తాడు.
కలుస్తాడు వస్తాడు. మాకు చిన్నదేమనైనా మీకు చూసిరు కదా హాస్పిటల్ తీసుకోవడం కానీ అంత మంచిగా ఉంటారు. కానీ ఏందో మాకే
అదే 2 రోజుల నుంచి, 2 రోజులు ఎన్ని రోజులు అయింది మీరు, వారం అయిందా?
వీడియోస్ అప్లోడ్ చేయక ఆల్మోస్ట్ 10-15 డేస్ అవుతుంది. ఇంకోటి మధ్యలో కొంచెం నాకు ఎగ్జామ్స్ కూడా నడిచిన, అయినా కానీ మేము చేసుకోగలుగుతాము. కానీ అయినా ఎందుకు ఇక ఇంట్రెస్ట్ పోయింది నరేష్ ఇక మొత్తం అంతా.
ఇంకోటి ఏమని చూస్తే వీళ్ళకి ఎందుకు అబ్బాయి ప్రమోషన్లు చేసుకుంటారు. ఒక్క ప్రమోషన్ నువ్వు చెయ్యి,
ఏ ఇప్పుడు ప్రమోషన్లు వస్తలేవు ఎక్కువ.
ఒక మాట చేసి రోజంతా అన్న ఉండాలి వచ్చే ఎంత తక్కువ పైసల కోసము.
ఒక్క ప్రమోషన్ నువ్వు చెయ్యి నరేష్. మార్నింగ్ పోతే ఈవినింగ్ ఎంత నైట్ వచ్చే వరకు 9. మళ్ళీ ఇప్పుడు పోవడానికని ఎంత కష్టం తెలుసా? ఒకళ్ళు పోనీకి ఎవరినైనా బతిలాడుకోవాలా, రానికి ఒకరిని బతిలాడుకోవాలా, కెమెరామెన్ అడగాల, మీకు ఎవరు ఆమెను అడగాల. చూసిన వీళ్ళకేంది మంచిగా చేసుకుంటారు.
మధ్యలో వింటావా? మాకు వచ్చే పైసలకి మళ్ళీ దానికే సగం పోతాయి. మళ్ళీ చూస్తే ఆ ఇళ్ళకి ఏదో టీప్ టాప్ తయారవుతారు, మంచిగా. మా లోపల ఉన్న బాధ మాకు మాత్రమే తెలుసు, మేము చెప్పుకోము. ఎందుకంటే మాకు అట్లా ఎక్స్ప్రెస్ చేసుకునేది గుణం నాకు లేదు, ఆమెకి లేదు.
నిజం చెప్పాలంటే మా మనసులు చచ్చిపోయినాయి మాటలు కొన్ని విని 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 అబ్బా వద్దు రాబాయ్ మాకు ఇది వద్దు, ఏదో ఒక పని చేసుకొని నాలుగు ముద్దలు తిన్నా మంచిగా ఉందాం ఇంట్లో నన్ను గమ్మున అయిపోయినాం. చేయదలుచుకోలేం, చెయ్యం కూడా నరేష్.
మళ్ళీ ఇన్నేళ్ళ నుంచి కష్టపడిందంతా వృధానా, వేస్టా?
అంతే మట్టి పాలైపోయింది. ఇన్ని రోజుల నుంచి కష్టపడిందంతా అట్లనే అయిపోయింది.
అట్లా అనుకోకూరి, ఏ పిచ్చోలా వీళ్ళు అట్లా అనుకొని ఇదంతా చేసుకుంటారు.
సరే నువ్వు అన్నట్టే, సరే నువ్వు అన్నట్టే అట్లనే ధైర్యం తెచ్చుకొని కొంచెం ఒక కంటెంట్ ఏదైనా పెద్ద కంటెంట్ చేద్దామని స్టార్ట్ చేసినాం.
అరే మీరు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు తెలుసా?
దాని కింద మన వాళ్ళు కమెంట్స్ ఎట్లా పెడుతుంది చూసినావు, అర్థం చేసుకుంటలేరు మన సబ్స్క్రైబర్స్ కూడా.
ఏమని?
ఈ మధ్య ఎట్లా తెలుసా, మనం లైట్ తీసుకుంటున్నాము కానీ
కామెంట్లు అంటే లైట్ ఇంకా వాళ్ళు పెట్టేటోళ్ళు పెడతారు, అదే మనకి ఏమంటే ఇంకా ఇంకా ఎదుగుతాము అంతేగాని పట్టించుకోవద్దు.
ఎంత కాదన్నా ఒక దిక్కు మనకు ఆ విధంగా కూడా బాధ అనిపిస్తుంది కదా.
వాళ్ళు రీజన్ అని అంటలేము, మాకు సరిగ్గా ఏంటంటే ఒక గ్రిప్ లేదు, ఒక ధైర్యం, ఒక సపోర్ట్ లాగా లేదు ఏమి. ఇద్దరమే ఆడోళ్ళం అయిపోయినాం, ఇద్దరమే ఎన్ని రోజులు ఏం చేసుకుంటాం? మీరు అన్నట్టే నెల చేస్తాం, 2 నెలలు చేస్తాం, తర్వాత మళ్ళీ ఆ టైం దాకా గ్యాప్ తీసుకున్నాడు ఎందుకు, ముందే బ్రేక్ తీసుకొని.
ఆల్రెడీ ఆ 3 months మేము సఫర్ అయింది. ఏమంటారు, ఏలూరుకి పోయినాము, అక్కడ ఏమంటారు 1 వీక్ ఉన్నాం. వచ్చినాక హెల్త్ ఇష్యూస్.
ఆ 1 వీక్ పోవడేమో దానికి డబుల్ 1 వీక్ సిక్ అయి ఇంట్లో కూర్చున్నాం మేము.
ఆ వచ్చిన నిజం చెప్పాలంటే ఆ వచ్చిన యూట్యూబ్ పైసలు హాస్పిటల్ తప్ప ఇంకా దేనికి కాలేవు మాకు.
కాదు, ఇట్లయితే మీ నెల నెలకి ఈఎంఐలు గిఎంఐలు ఇవన్నీ ఎట్లా కడుతుర్రు మళ్ళా?
నువ్వే చెప్పు నరేష్, నమ్ముతావా? ఈ నెల మేము నేను అప్పు తీసుకొని కట్టుకున్నా. ఈ నెల నేను అప్పు తీసుకొని కట్టు, ఎందుకంటే పోయిన నెల మేము చేయలేము ఏమి.
ఎట్లా తెలుసా, అవే కట్టి ఈఎంఐలు గిఎంఐలు అవి కట్టుకోవాలని చిన్న చిన్న ప్రమోషన్స్ చేసినా కూడా అవి కూడా కళ్ళల్లో అయిపోతున్నాం. అమ్మ ఇల్లేంది ప్రమోషన్లు చేసుకుంటుండ్రు అది ఇది ఏమొస్తాయి నీకు కూడా, నువ్వు కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్, ఏం పైసలు వస్తాయి మనకి?
ఏమంటారా ప్రమోషన్లలో?
ఏమైనా పక్క గల్లీలు ఉంటాయా పోవాలంటే?
అయినా మేమేమి బెట్టింగ్ కూడా ఏం కాదు నరేష్, ఏమంటారు ప్రోడక్ట్స్ అవి ఉంటాయి కదా, జ్యువెలరీ అవి తప్ప అంతే తప్పించి వేరే కూడా ఏం చేస్తలేము.
కూకట్పల్లి, పంజాగుట్ట అటు ఇటే చిన్న చిన్న ప్రోడక్ట్స్ అవి గర్ల్స్కి సంబంధించినవి ఇక అంతే. ఇక అవే ఖర్చులకు అవుతున్నాయి అంతే, దానికి మించి ఏమైతలేవు.
అవి కూడా దేనికి తెలుసా, పోయి రానికి మాకు అంతే తప్పించి దేనికి ఒక అదే ఒక నమ్ముతా. ఒకప్పుడు బయట తినడానికన్నా పైసలు ఉంటుండే, ఇప్పుడు అమ్మ బయట తినాలంటే ఆలోచిస్తున్నాం, మరి తింటే ఖర్చు అయిపోతాయేమో, అవే ఇంట్లో దేనికన్నా యూస్ఫుల్ అవుతాయి కదా అన్నట్టు పెట్టుకుంటున్నాం.
అయినా మేము బయట అట్లా సరదాగా తిని అట్లా అట్లా టైం స్పెండ్ చేసి పోయొచ్చు కూడా చాలా రోజులు అయింది.
అప్పుడు వస్తుండే ఊరికే పోతుండే మేము చాయ్ డైలీ పోతుండే. ఏంద్రా బాయ్ వీళ్ళు ఒకటేసారి ఇది అయిపోయారు అని చెప్పి నేను అది మొత్తం కనుక్కుందామని వచ్చిన.
ఒకప్పుడు నీకు ఫోన్ చేసి పోదాం అనకపోతుండేనా?
డైలీ అంటున్నా అప్పుడు.
ఒక నీతో కూడా అసలు ఎన్ని రోజులు అయితే మనం మాట్లాడుకుని నార్మల్గా
15 రోజులు అవుతుంది, 15 రోజులు.
ఇగో నరేష్ మాకు కరెక్ట్గా ఏమంటారు ఇట్లా ఎవ్వరు లేరు నరేష్ అంతే.
మా కోసం స్టాండ్ తీసుకొని అరే నువ్వు చెయ్యుంటారు మేము ఉంటాం వెనక దా నువ్వు బరాబర్ వీడియో
ఇప్పుడు
అరే మేము అంటున్నాం కదా అనేటోళ్ళని చేయరు ఫస్ట్
చేసుకుందాం అన్నట్టు అట్లా అవి
సరే ఇప్పుడు 15 రోజులు అవుతుంది, మాకు ఎవరన్నా మోటివేట్ చేసిన వాళ్ళు ఉన్నారా?
మీరు.
ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉన్నారా? నువ్వు చెప్పు.
ఎవరైనా వచ్చి సరే వీడియోలు ఎందుకు చేస్తలేరు ఏంది కదా అంటే చేస్తాం మేము చేయకున్నా మమ్మల్ని అరే మేము నడవాలా చేయాలా అది అని మమ్మల్ని వెనక నుంచి ముంగటికి పుష్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కానీ మేం
నేనేమనుకుంటున్నా, వీళ్ళు స్పేర్లో పెట్టుకుర్రేమో వీడియోలు కొన్ని పెట్టుకుర్రేమో అప్లోడ్ చేస్తారేమో, స్పందన ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని నేను అనుకున్నా. వీళ్ళు మొత్తంకే చేయనంటే నేను ఇదే షాక్ అయితేనే ఇప్పుడు వీడియో పెట్టిన దాకా తెలియదు నాకు.
కానీ ఇప్పుడు మేము చేయకపోతే ఏమంటారు, చూసేటోళ్ళ కంటే ఆనందించేటోళ్ళు ఎక్కువ ఉన్నారు.
చాలా మంది
అట్లా అయిపోయినాయి మా పరిస్థితులు.
అదే కావద్దు మళ్ళా, అది కాకుండా చూసుకోరు మీరు.
కరెక్టే, నువ్వు కూడా అన్నది ఒక పాయింట్ కరెక్టే. ఇప్పుడు ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి మనం ఛానల్ ఓపెన్ చేసుకోలేము, మనం మన స్టాండ్ తీసుకొని చేసుకున్నాం కాబట్టి చెయ్యాలి. బట్ పరిస్థితులు ఏం తెలుసు, ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు మేము నించొని చేసిన చూసిన బర్దగించేసి రాడు.
బర్దగించి చేస్తారు చూసిన ఆడు.
మళ్ళీ మేము ఏ కంటెంట్ చేసినా కూడా దానికి ఒక్కోడు కూడా దాన్ని మంచి విధంగా అర్థం చేసుకుంటున్నాడు. దానికి 100 సార్లు దాన్ని 100 విధాలుగా దాన్ని చెడుగానే అనుకుంటుండ్రు.
ఇప్పుడు రోడ్ ఎక్కేసి వీళ్ళు కూడా అయిపోయింది ఇలా పని అన్నట్టు మాట్లాడుతారు. వద్దురా, ఇప్పుడు ఎన్ని వీడియోలు చేసినా ఫ్యామిలీ అనేది ఉంటుంది, వాళ్ళంటూ చూస్తారు, వాళ్ళకంటూ మనసు ఉంటుంది, బాగా పడతారు. ఇక ఎందుకు ఇవన్నీ అని గమ్మున అయిపోయినాం నరేష్.
మాకు మా మనసులు మా ఫీలింగ్స్ అన్నీ చచ్చిపోయినా నరేష్. అసలు దేని మీద హోప్ లేదు. ఎంత మస్తు ఇంట్రెస్ట్ ఉంటుంది మా ఇద్దరికి. ఎట్లా అంటే ఎవరు చేసినా చేయకున్నా మేము చెయ్యాలి అది ఇది అని అదే ధైర్యంతో ఛానల్ కూడా పెట్టుకొని అట్లనే ముందడుగేసినాం. కానీ ఎంత ధైర్యంగా ఉన్నామో అంత కింద పడిపోయేటట్టు చేసేసి అట్లా అయిపోయింది కూడా. చెప్పు మనం ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతున్నాం.
అయినా అనొద్దు కానీ మా ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నా కూడా చేయండి మేము వస్తాం, కానీ మేమే వాళ్ళ పరిస్థితులు చూసి మరి వద్దు వాళ్ళని ఎందుకు సఫర్ చేయాలా మేము అయ్యింది కాకుండా అని చెప్పి ఒక చేస్తారు. వాళ్ళు కూడా ఎంతవరకు చేస్తారు చెప్పు నరేష్ నువ్వన్నా.
మాకు అలవాటు అయింది వీడియోలు చేసుకున్న అవి ఇవి మనకి ముందు నుంచి అలవాటు, వాళ్ళకి అలవాటు ఉందా? మన వల్ల వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడాలని మేము కూడా ఇంట్లోనే ఏం ఇబ్బంది పెడతలేం.
చేస్తుండే మా మమ్మీ అన్నది స్టార్టింగ్లో చేసింది, ఇప్పుడు కూడా చేస్తుంది. కానీ ఇప్పుడు మా ఇంట్లో పనులు ఉన్నాయి నరేష్. ఇప్పుడు మేము వీడియోలు పెట్టుకుంటూ కూర్చుంటే ఒకసారి చేయకపోతే మాకు పైసలు కూడా రావు, ఎంత ఇబ్బంది అయితే మాకు తెలుసు. ఇప్పుడు మేము ఎంత సఫర్ అవుతున్నామో
పైసలు కూడా ఇప్పుడు చెప్తున్నాం కదా, ఆన్ the spot ఈడనే ఉన్నావు, ఇప్పుడే అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేయి, ఏమైనా ఉన్నాయా నీకు అన్నీ అర్థమైపోతుంది.
ఎన్ని రోజులని అప్పు తీసుకుంటారు మీరు?
నెలల్లో కంపల్సరీ ఇద్దరు వన్ టైం అన్నా ఆడ హాస్పిటల్ పోయి ముఖం చూపించుకొని రావాల్సి వస్తుంది, అది ఒక దర్శనం ఇచ్చి రావాల్సి వస్తుంది అన్నట్టు అయిపోతుంది.
అది దేనికో
ఇక కొన్ని అయితే
ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఏదో ఒకటో.
టెన్షన్కి
ఏ నజర్ తాకుతుంది కొంతమంది, మనం ఎదుగుతుంటే తాకుతుంది. అందుకని అప్పుడప్పుడు గుడిలో పోవాలా, స్నానం చేయాలా. ఎప్పుడు వారానికి ఒకసారి వేసి ఇట్లా ఉంటాయి. మళ్ళీ స్నానం పొద్దున్న పోవాలా, 8 గంటలకు పోవాలా, దీపం పెట్టాలా, స్నానం చేసుకొని దీపం పెట్టాలా, ఇది చేసుకోవాలా, అది చేయాలా వాళ్ళ.
నీ గురించి నువ్వెందుకు చెప్తున్నావు?
నేను కూడా చేస్తాను, నేను మోహన్ అయి ఉండి నేనే
ఆహా, నేను అనలేదు,
పోతాడు ఆయన.
చేస్తా గుడిలోకి
అవును ఆయన గుళ్ళకు
నేను అనలేదు.
డైలీ పోతా నేను గుడిలోకి.
పోతాడు, అన్ని థర్స్డే థర్స్డే పోతాడు, అన్నీ చేస్తాడు ఆయన.
మీకు ఆడలై ఉండి మీకు అది లేనే లేచి
ఏ అట్లే మేము కూడా పోతాం కానీ జర
సరే కానీ లవ్ స్టోరీ అయితే చెప్పు.
ఏం లవ్ స్టోరీ ఎవరి? ఏ నాది ఏం లవ్ స్టోరీ లేదు, మీరు చెప్పురి ఫస్ట్. వస్తురా లేదా, చేస్తారా లేదా?
లవ్ స్టోరీ రియల్ లవ్ స్టోరీ నాదేలో నేను వీడియోస్ అంత చూడలేను,
మీరు వీడియోలు చూస్తే అర్థమవుతుంది, వీడియోలు చూస్తే అర్థమవుతుంది. చూసిరా?
వీడియో మొత్తం చూడ, తమ్ముళ్ళు ఒక్కటి చూసినాం మేము.
నా వీడియోలే చూస్తలేరు, రీలే కూడా రీ
నేను అది కూడా చూడలేను. నిజమా లవ్వా?
రీళ్ళు చూసిరా?
చూసినాం.
చూసి ఏమనిపించింది మీకు?
ఏమో అయ్యా, లవ్లు ఉన్నాడేమో
లవ్లో ఉన్నాడేమో ఈ
మరి
అబ్బాయి,
అబ్బాయి అనుకున్నాం.
మూసుకోరు చెప్పురి మీది.
కొత్త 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 కొత్తగా ఉన్నది.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్న.
నా పర్సన్ నాకు ఎందుకు చెప్పు.
కొత్తగా ప్రేమిస్తుండు కదా అట్లనే ఉంటాయి.
అందరికి పర్షాన్లు ఉంటాయి, అందరు చెప్పుకుంటున్నారు. నీ పర్షాన్లు నువ్వు చెప్పుకుంటున్నావు, మా పర్షాన్లు మాకు చెప్పుకోకపోతే అయితే లేదు, మళ్ళా చెప్పుకొని ఏం చేస్తాం అన్నట్టు అయిపోతుంది.
అబ్బా ఇంకోటి ఏం తెలుసా, ఈ వీడియో ఇప్పుడు ఈ వీడియో పెట్టుకొని వచ్చినావు కదా, అబ్బా ఏం కొట్టిర్రా అబ్బాయి సెంటిమెంట్ అనుకుంటారు మళ్ళా.
అట్లా
అరే ఇగో ఇట్లా చేస్తే బాధ, అట్లా చేస్తే బాధ, అది చేయకపోతే బాధ, చేస్తే బాధ, ఏం చేయాల మళ్ళా?
ఆయన సెంటిమెంట్ కొట్టాలనుకుంటే ఇంకా మస్తు కొట్టచ్చు. అమ్మ నాకు గుండె వలిగిపోయినట్టు అవుతుంది, నా ఇంట్లో ఇది ఉంది, నా ఇంట్లో ఉంది, అది అది ఉంది, నా బాధలు నాకున్నాయి, అవి ఇవి ఉన్నాయని. అవన్నీ మనం మన బాధలు ఎక్స్ప్రెస్ చేసుకోనికి రాలే. మనం ముందు నుంచి అయినా ఫన్నీ కంటెంట్ వేస్తుండే, ముందు నుంచి అయినా ఒకళ్ళు 10 మంది నవ్వుపియాలని అనుకుంటుండే. అందుకని మేము బాధలు చెప్పుకోవాలనుకుంటే ఈడొచ్చి ఇప్పుడు ఈ వీడియో పెట్టి బాధలు చెప్పించుకునేటట్టు చేస్తుంది.
మళ్ళీ చెప్పాలా, మన పబ్లిక్ తెలవాలా మీరు ఎంత బాధ అనుభవిస్తారో లోపల.
ఆయన
ఇగో నరేష్ ఇప్పుడు వచ్చి
కొత్త వాళ్ళని తీసుకుందాం భయ్, ఏంది ఎవరు చాలా మంది ఉన్నారు రావాలి, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేద్దాం.
ఉన్నారు.
సరే ఇంకేంది అని అంటుండు కదా, చూద్దాం ఆలోచిద్దాం.
ఆలోచించు, రాత్రి ఎప్పుడు నాకు
ఆలోచిద్దాం, రాత్రి కాదు టైం పడుతుంది మాకు, జరా మనసు బాగాలేదు, చేద్దాం, ఆలోచిద్దాం, చేద్దాం చేద్దాం.
మనసు బాగాలే అంటే ఏంది?
ఫోన్ వస్తుంది అత్తు ప్రేమికురాలు కానీ
ఎత్తు మీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నట్టుంది, నువ్వే కొత్త ప్రేమలో పడ్డా దావతీనాడు.
నేను ఇస్తా చల్.
సరే నాడు.
ఏ ప్రేమ దోమ ఇవన్నీ కాదు.
ఇప్పటి నుంచి మంచిగా చేస్తారు, ఇప్పటి నుంచి మంచిగా చేస్తారు. ఏదైనా జర పాజిటివ్ తీసుకోరు, తిట్టకూరు ప్లీజ్. మీరు తిట్టడం వల్ల వీళ్ళు ఏదో అనుకొని ఆగిపోతారు.
ఏ తిట్టడం అని కాదులే,
వీళ్ళు కొంతమంది తిట్టేటోళ్ళని అంటున్నా
అరే మనం అవన్నీ ఫేస్
ఎన్నో మాటలు పడ్డాం, ఎంతో చేసినాం.
నేను వెనకాల ముంగట.
అన్నీ ఫేస్ చేద్దాం అన్నట్టే ముందుకు వచ్చినాం, కానీ
మళ్ళీ అట్లాంటి వాళ్ళు మళ్ళీ ఎందుకు మన డౌన్ అయిపోతారు?
కొన్ని చెప్పుకోలేం, కొన్ని అంతే వద్దే ఆపేసి.